మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో జనసేన పార్టీ వైపు చాలా మంది నాయకులు చూపులున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా pawan kalyan ఆయన మంత్రిగా అయిన తర్వాత సో రోజు రోజుకి pawan kalyan గ్రాఫ్ అనూహ్యంగా పెరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే చాలా స్ట్రైట్గా ఉంటున్నారు pawan kalyan. ఆయన లేవనెత్తినటువంటి ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది, వాటికి పరిష్కారం కూడా కనుగొనింది. అందులో ముఖ్యంగా ఆడపిల్లల మీద, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలకు సంబంధించి ఆయన హోంమంత్రిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన తర్వాత పోస్టులు పెడుతున్నటువంటి వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారన్న తర్వాత పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఎవరైతే గతంలో అసభ్యకరమైన పోస్టులు పెడతారో వారి అంతు చూస్తుంది ప్రభుత్వం. నెక్స్ట్ కాకినాడలో బియ్యం అక్రమ రవాణాకు సంబంధించినటువంటి తేనె తుట్టును కదిల్చారు pawan kalyan. ఆ తర్వాత ఏం జరిగింది, అక్కడ జరుగుతున్న అక్రమాలంతా కూడా బయటకు తీసి ప్రత్యేకంగా ఐపీఎస్ ఆఫీసర్స్ని విచారణ అధికారిగా ఎక్కడ అక్కడ జరుగుతున్నటువంటి మొత్తం కూపీ లాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం కాకినాడకు సంబంధించిన బియ్యం అక్రమ రవాణా ముఠా గుట్టును రట్టు చేశారు pawan kalyan. సో ఇక నెక్స్ట్ పల్నాడులోని దాచేపల్లిలో భూములను అన్యాక్రాంతం చేసినటువంటి స్థానిక నాయకులు, గతంలోని వైసీపీ నాయకులు, దానికి సంబంధించి కూడా విచారణ చేపడుతుంది ప్రభుత్వం. దాని అంతు కూడా చూసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను pawan kalyan చేసేటువంటి ప్రతి అడుగు, ఆయన వేసే ప్రతి బాట, ఆయన వెళ్తున్నటువంటి బాట చాలా ముఖ్యంగా చాలా స్ట్రైట్గా ఆయన ఉంటారు కాబట్టి గ్రాఫ్ పెరుగుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు అందరు నాయకులు జనసేన వైపు చూస్తున్నారు. సో ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి కీలక నేత ఆమంచి కృష్ణమోహన్. ఆమంచి కృష్ణమోహన్ మాజీ చీరాల్లో మాజీ ఎమ్మెల్యే ఆయన. సో చీరాల్లో ఆయన చాలా బలమైనటువంటి నాయకుడిగా మనం చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉండి, అంటే కిలా కొంజేటి రోశయ్య రోశయ్య గారి అనుచరుడుగా ఆయన చీరాలలో ఆయన గెలిచారు. సో ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచిన తర్వాత మళ్ళీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ కూడా ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సో ప్రధాన పార్టీలు కాకుండా స్వతంత్ర అభ్యర్థులు గెలవడం అనేది దాదాపు అసాధ్యం. అలాంటి పరిస్థితుల్లో ఆమంచి కృష్ణమోహన్ ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా చీరాల నుంచి గెలుపొందారు. ఆ తర్వాత ఆయన టీడీపీలోకి వచ్చారు. టీడీపీలో మంత్రి పదవిని ఆశించారు. సో అక్కడ మంత్రి పదవి దక్కకపోవడంతో ఆయన మళ్ళీ అక్కడి నుంచి వైసీపీకి వెళ్ళారు. వైసీపీకి వెళ్ళిన తర్వాత సో అక్కడ కూడా టీడీపీ నుంచి గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో కర్ణం బలరాం, ఆయన టీడీపీని వీడి వైసీపీకి వచ్చారు. సో ఈయన వైసీపీని వీడి ఇప్పుడు వైసీపీలో ఉన్నప్పటికీ కూడా చీరాల టికెట్ని ఆయన కాకుండా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కర్ణం బలరాం కుమారుడికి టికెట్ ఇచ్చింది లాస్ట్ టైము నాయకత్వం. సో అందుకనే ఆయన పర్చూరుకు వెళ్ళమన్నారు వైసీపీ నాయకత్వం. పర్చూరుకు వెళ్ళడానికి ఇష్టపడినటువంటి ఆమంచి కృష్ణమోహన్ చీరాల ఎమ్మెల్యే టికెట్ కావాలని కోరి కోరితే వైసీపీ అధిష్టానం నిరాకరించింది. సో ఆయన వైసీపీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి షర్మిల నాయకత్వంలో పనిచేసి గత ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చీరాల నుంచి పోటీ చేశారు. ఆయన ఒకటే చెప్పారు, కర్ణం బలరాం తన రాజకీయ భవిష్యత్తును ఇబ్బంది పెట్టే విధంగా తాను ఇక్కడ ఆల్రెడీ గెలిస్తే ఇక్కడ నేను వైసీపీలో ఉంటే ఆయన వైసీపీలో జాయిన్ అయ్యి తన పదవికి ఎర్తు పెట్టారు. కాబట్టి కర్ణం బలరాం కుమారుడి ఓటమి చూసేంత వరకు కూడా వదిలిపెట్టనని ఆయన శపథం చేశారు. ఆ శపథానికి తగ్గట్టే ఓడిచ్చారు చీరాల్లో. సో ఒకసారి చీరాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ చిత్రాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, సో ఇక్కడ నుంచి చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రధానంగా గత కొన్ని పర్యాల నుంచి కూడా గెలుస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా అదే స్థాయిలో బలం ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి మాలకొండ యాదవ్ ఆయన గత ఎన్నికల్లో పోటీ చేశారు. సో అక్కడ ఆయన టీడీపీ నుంచి గెలుపొందారు. కర్ణం బలరాం కుమారుడి మీద ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం చూడవచ్చు, అంటే ఆమంచి కృష్ణమోహన్ పార్టీలోకి రావడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే ఆయన బలమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తిగా గుర్తింపు ఉంది. సో ఇప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఎన్నికలకు ముందు ఆయన జనసేన పార్టీలోకి వస్తారనేటువంటి చర్చ కూడా నడిచింది. కానీ ఆయన ఎందుకంటే ఆయన సీటుని ఆశించాడు. ఒకవేళ జనసేన పార్టీలోకి రావాలంటే జనసేన పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఉండాలి. కానీ పొత్తుల్లో భాగంగా అక్కడ టీడీపీ పోటీ చేసిన చీరాల నుంచి కాబట్టి జనసేన పార్టీలోకి వచ్చినా కూడా ఉపయోగం లేదనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో ఆయన పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీలో కూడా ఒకసారి ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చాయి కూడా ఒకసారి పరిశీలన చేద్దాం ఆమంచి కృష్ణమోహన్కి. ఎస్, ఇక్కడ మనం చూడవచ్చు, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక చిత్రం ఇది. సో ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యేగా మాలకొండ యాదవ్ ఆయన గెలిచారు, దాదాపు ఇరవై వేల మెజార్టీతో గెలిచారు. కర్ణం వెంకటేష్, కర్ణం బలరాం కుమారుడు ఆయన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయనకి యాభై ఒక్క వేల ఓట్లు వచ్చాయి. ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేశారు. ఇక్కడ చూడవచ్చు మనం, కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది ఓట్లు సాధించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయంటే కాంగ్రెస్ పార్టీని చూసి వేసినటువంటి ఓట్లు కాదు అవి, కేవలం ఆమంచి కృష్ణమోహన్కు ఉన్నటువంటి అక్కడ స్థానిక బలంతోనే ఈ ఓట్లు సాధించారని చెప్పాలి. ఎంత తేడా అంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థికి ఆమంచి కృష్ణమోహన్కు ఉన్న తేడా, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్కు ఉన్న తేడా పదివేలు మాత్రమే. కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా వైసీపీకి వెళ్లాల్సినటువంటి ఓట్లే. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ విజయం సాధించడంలో కీలక భూమిక పోషించారు ఆమంచి కృష్ణమోహన్. ఆయనకు సొంతంగానే దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓట్లు ఆయనకి ఓటు బ్యాంక్ ఉందని చెప్పొచ్చు. ఈ గ్రాఫ్ను ఒకసారి దీన్ని మనం ఒకసారి ముఖ చిత్రాన్ని చూస్తే, కాబట్టి ఆమంచి కృష్ణమోహను ఇక్కడ మనం ప్రీవియస్ కూడా ఒకసారి గమనిస్తే లాస్ట్ టైం వైసీపీ నుంచి ఆయన పోటీ చేశారు, అరవై ఆరు వేల ఓట్లు వచ్చాయి. టీడీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కర్ణం బలరాం గెలిచారు, ఆయనకి ఎనభై మూడు వేల ఓట్లు వచ్చి పదిహేడు వేల ఓట్ల మెజార్టీతో వచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్గా గెలిచారు, యాభై ఏడు వేల ఓట్లు వచ్చాయి, మెజారిటీ పదివేల మెజారిటీ. సెకండ్ ప్లేస్లో టీడీపీ ఉంది, పోతుల సునీత అక్కడ పోటీ చేశారు. వైసీపీ నుంచి బాలాజీ యాదవ్ అని ఆయన పోటీ చేశారు. సో అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ నుంచి గెలుపొందారు, ఆ టీడీపీ సెకండ్ ప్లేస్లో ఉంది, పీఆర్పీ థర్డ్ ప్లేస్లో ఉంది. సో అదేవిధంగా రెండు వేల నాలుగులో ఆయన అప్పుడు అంటే రెండు వేల నాలుగుకి తొమ్మిది తర్వాత ఆయన వచ్చారు అక్కడ. రెండు వేల నాలుగులో కొంజేటి రోసే పోటీ చేసి అక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి ఇది. సో ఇలా ఒకవేళ ఆమంచి కృష్ణమోహన్ పార్టీలోకి వస్తే ఏంటి ఉపయోగం అని అంటే, ఆయన సోదరుడు స్వాములు ఇప్పటికే పార్టీలో ఉన్నారు, జనసేన పార్టీలో కీలకంగా ఉన్నారు. ఆయన కూడా టికెట్ని ఆశించారు, కానీ పొత్తుల్లో భాగంగా టికెట్ ఇవ్వని పరిస్థితి. గిద్దలూరు టికెట్ని ఆశించారు, చీరాల టికెట్ని ఆశించారు. పొత్తుల్లో భాగంగా ఆ సీట్లు టీడీపీకి వెళ్ళినట్టు పరిస్థితి. అయితే ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ వచ్చిన తర్వాత చీరాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రభావం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో జనసేన పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది అనే చర్చ నడుస్తుంది. అయితే ఇప్పటికి pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒంగోలుకు సంబంధించి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పటికే జనసేన పార్టీలోకి వచ్చారు. ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆమంచి కృష్ణమోహన్కి రాజకీయంగా కొంత విభేదాలు ఉన్నాయి కాబట్టి ఎంతవరకు ఆయన ఒప్పుకుంటారు ఈయన పార్టీలోకి రావడానికి అనేది చూడాలి. సో రాజకీయాల్లో ఏదైనా సాధ్యం, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరు కూడా ఉండరు. కాబట్టి ఆమంచి కృష్ణమోహన్ ఖచ్చితంగా జనసేనలోకి వస్తే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది అనేటువంటి ఒక చర్చ పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. సంక్రాంతి తరువాత ఆయన పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా స్వాములకి, ఈయన సోదరుడు స్వాములకి ఆమంచి కృష్ణమోహన్కి ఇద్దరుగా గత కొన్ని రో సంవత్సరాల నుంచి విభేదాలు ఉన్నాయి. సో ఆయన ఎంతవరకు ఒప్పుకుంటారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఆమంచి కృష్ణమోహన్ లాంటి నాయకుడు పార్టీలోకి వస్తే జరిగేటువంటి ప్రయోజనం ఏంటి, నష్టం ఏంటి అనేటువంటి ఒక లెక్కలైతే జనసేన పార్టీ వేస్తుంది. సో భవిష్యత్తులో అయితే మాత్రం ఖచ్చితంగా లోకల్గా స్థానికంగా పట్టున్నటువంటి నాయకుల్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన ప్రస్తుతం జనసేన చేస్తుంది. కాబట్టి సో ఆల్మోస్ట్ కృష్ణమోహన్ రావడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది మనం చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారు? ఆమంచి కృష్ణమోహన్ జనసేన పార్టీలోకి వస్తారా? వస్తే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.